మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. మీకును మీ కుటుంబాలకు శుభము కలుగును గాక. ఆమేన్. నా తోటి దైవజనులకు అలాగే ప్రెసిడెంట్ గారికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఇంతవరకు చక్కని వర్తమానాలు అందించినటువంటి సహోదరులకు అలాగే బ్రదర్ ప్రవీణ్ గారికి కూడా హృదయపూర్వకమైన వందనాలు, కుటుంబం తరపున వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ యొక్క జ్ఞాపకార్థ కూడికను ఉద్దేశించి చక్కని విషయాలు నేటి క్రైస్తవ సమాజానికి అలాగే భూమి మీద జీవిస్తున్న మనుషులుగా ఉన్నటువంటి మనందరికీ మేల్కొల్పు మాటలు కొన్ని విన్నాం. యాకోబు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 14 వచనం నుండి ఒక మాట మీదట ఉంచాలని ఇష్టపడుతున్నాను. రేపేమి సంభవించినో మీకు తెలియదు, మీ జీవము ఏ పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. ప్రియులారా, మన జీవిత కాలాన్ని, మన యొక్క ఆయుష్ కాలాన్ని బట్టి మనం చూస్తే ప్రియులారా, పూర్వకాలపు సంగతులను మనం ధ్యానిస్తున్నప్పుడు అప్పటి ఆహార అలవాట్లు, అప్పటి వాతావరణం, అప్పటి పరిస్థితులను బట్టి ప్రియులారా మనుషులు బలిష్ఠులుగా బలవంతులుగా జీవించిన విధానాలు ఉన్నాయి. తర్వాత కాలానికి వచ్చేసరికి ఇప్పటి కాలంలో మనం చూస్తే ప్రియులారా, 90వ కీర్తన ఆధారంగా 70 అధిక బలం అంటే 80 అని మనం చదువుతున్నాం. ఈ ప్రస్తుత దినాల్లో అది కూడా చాలా తక్కువే. ఏమంటే కరోనా టైంలో COVID-19 start అయినటువంటి ఆ దినాలు మొదలుకొని ఇప్పటి వరకు కూడా ఏమండి వైద్య శాస్త్రంలో చాలా అరుదైనటువంటి వ్యాధులు మనం చూస్తూ ఉన్నాం. చాలా ఏమంటే హార్ట్ అటాక్ తో చాలా మంది మధ్యకాలంలోనే, చిన్న చిన్న వయసులోనే, మధ్య వయస్కులు చాలా మంది చనిపోతున్నటువంటి విషయాలు మనం అనుదినం వింటున్నాం. అవి ఒక ప్రక్క అవుతా ఉంటే బలహీనతల చేత, అనారోగ్యాల చేత ఏళ్ళు చనిపోతున్నటువంటి విధానం చూస్తున్నప్పుడు మరో ప్రక్క భయంకరమైన యాక్సిడెంట్ల ద్వారా, ఏమంటే ప్రమాదాల ద్వారా మనుషులు చనిపోతా ఉన్నారు.
ద్వారా
అయితే ఈ భూమి మీద దేనికి గ్యారంటీ లేదు, కానీ మరణానికి గ్యారంటీ ఉంది. నువ్వు ఎప్పుడు ఎక్కడ దాక్కున్నా, ఏ స్థలానికి వెళ్ళినా నువ్వు తప్పించుకోగలను అని అనుకున్నా కూడా మరణము నువ్వు వెను వెంటనే ఉంటుంది. భక్తుడు అంటాడు ఇక్కడ, రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవము ఏ పాటిది, మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారు. మనం ఆవిరి, మన జీవితము గడ్డి పువ్వని కీర్తనాకారుడు చెప్తాడు. ప్రియులరా, ఎంతటి అల్పమైన జీవితాన్ని మనం ఏం చేస్తున్నాం తెలుసా? స్వార్థపూరితమైన జీవితాన్ని జీవిస్తూ, కుటుంబానికి దూరంగా జీవిస్తూ, బంధుత్వాలకు దూరంగా జీవిస్తూ. ఒక విషయం నేను ఖచ్చితంగా చెప్పగలను ఈ కుటుంబాన్ని బట్టి.
వారి దుఃఖ సమయాల్లో వారిని ఓదార్స్తూ కుటుంబీకులుగా వారి అన్నదమ్ములు, పిల్లలు ఎక్కడెక్కడ నుండో, హైదరాబాద్ నుండి బ్రదరు, అలా ఎక్కడెక్కడ జాబులు చేసుకుంటూ అక్కడి నుండి అందరూ ఒక స్థలానికి, ఇటు మణిగారి యొక్క అక్క చెల్లెళ్ళు, వారి బావగారు, వారి కుటుంబాలు, వారి అన్నయ్యలు, వారందరూ ఒక స్థలానికి రావటం, వారికి ఏదైనా దుఃఖ సమయం కనిపిస్తే వారి బంధకాల్లో ఉన్నప్పుడు వారిని ఓదార్చిన విధానం, బలపరిచిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఇలాంటి ఈ జీవితం విధానం మన జీవిత కాలం మటుకు కూడా కొనసాగించాలి. ఎందుకంటే నేటి స్వార్థ ప్రపంచంలో మనం చూస్తున్నప్పుడు బంధుత్వాలు లేవు, బంధాలు లేవు. నేను నా కుటుంబము, నేను నా పిల్లలు, నేను నా జీవితం అని చెప్పి స్వార్థపూరితమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ పనులు మూసుకుని జీవిస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నాం ప్రియులారా. క్రైస్తవునిగా మన యొక్క నడవడి, మన ప్రవర్తన ముందు తరాల వారికి ఆదర్శప్రాయంగా ఉండాలి. మన సాక్ష్య జీవితం ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. ఏమండి, దైవజనులు ప్రవీణ్ గారు కూడా జ్ఞాపకం చేశారండి. ఏమండి, భక్తి చేయాల్సినటువంటి వయసులో భక్తి చేయాలి. ఏమండి, 60 సంవత్సరాల్లో భక్తి చేసేటువంటి భక్తి కాదు. మా చిన్నప్పుడు ఒక మాట మేము అరుదుగా వినేవాళ్ళం. పెద్దవాళ్ళు ఎవరైనా ఒక మాట అంటున్నప్పుడు హైందవ సాంప్రదాయం ప్రకారం ఒక మాట వాడుక ఉండేది. ఏంటి అంటే కృష్ణరామ అనుకునేటువంటి వయసు అట. ఏ వయసు అండి? వృద్ధాప్యాయం. ఆ వృద్ధాప్యాయంలోనే మేము భక్తి చేస్తాం అన్నారు. ఇక్కడ హైందవ సహోదరులు ఉన్నారు. దయచేసి నేను మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టడానికి మాట చెప్పట్లేదు, కానీ ఒక ఉదాహరణగా మీ ఎదుట ఉంచుతూ ఉన్నాను. క్రైస్తవ భక్తిలో బాల్య దినముల నుండి, చిన్న పసిప్రాయము నుండి దేవునితో అంటగట్టబడి సహవాసం చేసేవారికి ఒక ఆధిక్యత, ఒక విలువ, ఒక గౌరవం ఉంటుంది. ఈరోజు చాలా మంది మనం చూస్తున్నప్పుడు సమాజంలో సాక్ష్యాన్ని పాడు చేసుకుని, వ్యక్తిగత జీవితాన్ని పాడు చేసుకుని, అంతా అయిపోయిన తర్వాత నేను పరిశుద్ధుణ్ణి అనేటువంటి వారు కూడా లోకంలో లేకపోలేదు. ఏమండి, అప్పటి వరకు ఎక్కడెక్కడ తిరిగి అక్కడ తన జీవితాన్ని పాడు చేసుకుని, సాక్ష్య జీవితాన్ని పాడు చేసుకుని, అప్పటి నుంచి నేను నీతిమంతుణ్ణి. వాస్తవానికి లేఖన భాగం చెప్తుంది, నీతిమంతుడు ఒక్కడు లేడంట. చెప్పండి, ఎవరూ లేరు, ఒక్కడు కూడా లేడట. దేవుని కృపావరాన్ని బట్టి, ఆయన ఉచితమైన కృపను బట్టి దేవుడు మనల్ని కూడా వెదకి రక్షించాడు. నశించిన దాన్ని వెదకి రక్షించడానికి యేసు ప్రభువు లోకానికి వచ్చారు. ప్రియులారా, ఈరోజు మీ ఎదుటిని ఒక మాట ఉంచాలని ఇష్టపడుతూ ఉన్నాను. ఈరోజు మనందరినీ దేవుడు ఒక ఆలోచింపజేసిన విషయాన్ని మనం ఉంచుతున్నారు. ఈ భూమి మీద మనం ఎంతకాలం జీవించినా ఈ భూమి మనకెవరికి కూడా శాశ్వతం కాదు. మనం కట్టుకున్న బిల్డింగ్లు కానివ్వండి, మనం చేస్తున్నటువంటి పనులు కానివ్వండి, ఉద్యోగాలు కానివ్వండి, వ్యాపారాలు కానివ్వండి, ఇవన్నీ ఒక దినాన్ని ఆఖరికి మన భార్య, బిడ్డలు, కుటుంబము అన్నిటినీ ఇక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోవలసిన వారమై ఉన్నాం. అయితే సాక్ష్య జీవితం అన్నది చాలా ప్రాముఖ్యమైంది.
మరి సహోదరులు బాబ్జీ గారు వారు మాతో గడిపినటువంటి దినాలు, ఇంచుమించు మా మందిర పరిచర్యలోనికి వారు అడుగుపెట్టినటువంటి తొలి దినాలు మొదలుకొని ఎప్పటి వరకు ఇంచుమించు 25 సంవత్సరాలు కాలం గడిస్తా ఉంది. వారు ఏనాడు కూడా దేవుని మందిరాన్ని విడిచిపెట్టలేదు. సంఘానికి సహకారిగా మందిర పరిచర్య కొరకు వారు ప్రయాసపడిన విధానం, వారి యొక్క సాక్ష్య జీవితాన్ని కాపాడుకుంటూ వారి ఈ చివరి ముగింపు దినాల్లో అత్యధికమైన భక్తిని దేవుని ఎదుట కనపరిచారండి. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుని పిల్లలారా, దేవుని యొక్క లేఖనం చెప్పినట్లుగా కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలే. మన జీవితాల్లో వీళ్ళరా మనము ఎలా దేవుని దగ్గరికి చేరామో, మన పాప జీవితాన్ని ఎలా విడిచిపెట్టామో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని పరిశుద్ధపరచబడిన మనము ఇంక వెనక్కి తిరిగి చూడకూడదు. మన గమ్యం ఏంటో తెలుసుకోవాలి. ఈరోజు చాలా మందికి గురి లేని ప్రయాణాలు చేస్తూ ఉన్నారు. ఇవ్వండి, ప్రతి మనిషికి ఒక గమ్యం. భూమి మీద అనేకమైనటువంటి ఆలోచనలు ఏంటంటే, నేను ఒక గోల్ అచీవ్ చేయాలి, నేను ఒక ఆ గమ్యాన్ని చేరుకోవాలని చెప్పి ఒక ఉద్యోగం కొరకు, వ్యాపారం కొరకు, ఒక పని కొరకు, ప్రయత్నం కొరకు అనేకమైన విధానాలు మన జీవితాల్లో కనపరిచి ఆసక్తిని తెలియజేస్తూ ఉంటాం. అయితే ఆత్మ సంబంధమైన జీవితం కొరకు ఏనాడైనా మనం పరితపించగలిగామా? What is your destiny? నీ గమ్యం ఏమిటి? నీ చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళుతావు? నీ జీవన విధానం ఏమిటి అన్నది ఒక్కసారి పరిశీలనగా తెలుసుకోవాలి ప్రియులారా. ఈరోజు చాలా మంది జీవితాల్లో ఏదో అరాకొర చేసి నేను కూడా ప్రభు నమ్ముకున్నాను వెళ్ళిపోతానంటే ప్రభు అన్నాడు, ప్రభువా ప్రభువా అని పిలిచే ప్రతివాడు ఎక్కడికి వెళ్ళడటండి? పరలోకం వెళ్ళడు. శ్రేష్టమైన భక్తి చెయ్యాలి. ఇక్కడ బోధిస్తున్న నేనైనా నాకు సరైన సాక్షి జీవితం లేకపోతే నేను ప్రభు దగ్గరికి వెళ్ళటం కష్టం. ఇక్కడ బోధిస్తున్న దైవజనులు కానీ, నాతో కూర్చున్న సేవకులు కానీ సరైనటువంటి జీవన విధానం లేకుండా పరిశుద్ధ మన జీవితాల్లో కనబరచకుండా ఎన్ని మాట్లాడి ఎంత జీవించి వెళ్ళిపోయినా దేవుని రాజ్యంలో మనం ఉండేటువంటి విషయాలు కనబడవు. ప్రియులారా, సహోదరులు బాబ్జీ గారిని మనం ఎందుకు మన జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, వారు కనపరిచిన భక్తి, వారి ప్రేమ మన ఎడల ఏ రీతిగా చూపించారో, కుటుంబంతో, సంఘంతో, సహోదరులతో ఆయన పంచుకున్న విధానాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఆఖరికి ఇక్కడికి వచ్చిన చిన్న పిల్లలకు కూడా తెలుసండి. ఈరోజు ఇంచుమించు ఒక నలుగురు పిల్లలు మా మందిరంలో నుండి అందరూ స్కూల్కి వెళ్ళిపోయారు. అయితే వాళ్ళని, ఒరే మీరు కూడా వెళ్ళిపోవచ్చు కదా స్కూల్కి అంటే, వాళ్ళు అన్నారు, బాబ్జీ గారు మమ్మల్ని చూసిన విధానం జ్ఞాపకం చేసుకుంటున్నాం. బాబ్జీ గారు మాకు పప్పులు కొని తెచ్చి ఇచ్చేవారు, బాబ్జీ గారు మమ్మల్ని ఎత్తుకునేవారు, బాబ్జీ గారు మమ్మల్ని బాగా ముచ్చటగా చూసేవారు, బాగా పలకరించేవారు, సొంత మనిషిలా చూసుకునేవారు అని చెప్పి పిల్లలు మాతో చెప్పారండి ఉదయకాల సమయంలో. అందుకే మేము వస్తాం, మేము కూర్చుంటాం, ఆరాధనలో ఉంటాం.
ఏమండి, పిల్లలతో కూడా ఒక చక్కని బాండింగ్ వారికి ఉన్నటువంటి విధానాన్ని జ్ఞాపకం చేస్తారు. అతి మంచి పేరు. వాక్యంలో అంటారు, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. ఈరోజు మంచి పేరు మనం సంపాదించగలగాలి. ఈరోజు మన భూమి మీద ఎంత సంపాదించినా, ఎన్ని కట్టినా అన్నింటినీ విడిచిపెట్టిపోతాం, కానీ ఒక పేరు ఒక్కటి మిగిలిపోద్దండి. అది మంచి చేస్తే మంచిగా చెప్పుకుంటారు, చెడు చేస్తే చెడుగా చెప్పుకుంటారు. మంచి సాక్షి జీవితం అంటే మంచి సాక్షి జీవితాన్ని గురించి కొనియాడతారు. ఒకవేళ చెడుగా జీవిస్తే చెడు సాక్షి జీవితాన్ని పంచుకుంటారు. ఈరోజు నువ్వు ఏది చేసినా నీ ప్రవర్తన ఆధారం చేసుకుని ఉంటుంది. దేవుని సంగమా ఆలోచన చేయండి. ఒక దినాన్ని ఒక ప్రయాణికుడు ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ప్రయాణం చేస్తున్నప్పుడు అప్పుడు ఆ ప్రయాణం చేస్తున్న ట్రైన్ లో టికెట్ కలెక్టర్ వచ్చాడు. టీసీ వచ్చి అడుగుతున్నాడు, సార్ మీ టికెట్ చూపించండి అంటున్నప్పుడు ఆ ప్రయాణికుడు అంటున్నాడంట, కంగారుగా, గాబరిగా, తొందరగా తన బ్యాగ్ అంతా తీసి చూస్తున్నాడు. అయ్యో టికెట్ ఇక్కడే పెట్టాను, అయ్యో టికెట్ ఇక్కడే పెట్టానని చెప్పి ఓ వెతుకులాట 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 వెతుకుతావంటే ఆ టీసీ అంటున్నాడంట, సార్ మీరెవరో నాకు తెలుసు, మీరెవరో నాకు తెలుసు, మీరేమి కంగారు పడొద్దు, మీరు టికెట్ తీసుకుని ఉంటారులే, మీరు తీసుకుని ఉంటారు, ఎందుకంటే మీ ఔన్నత్యం, మీ గొప్పదనాన్ని గురించి, మీ పేరు ప్రఖ్యాతుల గురించి ఈ ప్రపంచమంతా తెలుసు, నాకు కూడా తెలుసు, నేను కూడా మీ అభిమాని సార్ అంటా ఉంటే ఆయన అంటున్నాడు. ఇంకా ఈయన మాట్లాడుతుండగా ఆయన ఇంకా వెతకడం ఆపలేదట. అప్పుడు చెప్తున్నాడు, సార్ నేనేమి మిమ్మల్ని ఏమి అడగను, మిమ్మల్ని ఫైన్ కూడా నేను సార్, మీరు ఎందుకు సార్ ఓ వెతికిలాట వెతికేస్తున్నారంటే అప్పుడు చెప్తున్నాడంట, బాబు నేను ట్రైన్ ఎక్కాను సరే, నేను ఎక్కడ దిగాలో నా గమ్యం ఏమిటో ఆ టికెట్ మీద ఉందని చెప్పాడటండి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నా గమ్యం, నా డెస్టినీ, నేను ఎక్కడికి వెళ్ళాలో ఆ టికెట్ మీద రాసింది, ప్రింట్ చేస్తుంది. నా ప్రయాణాన్ని ప్రారంభించాను కానీ దాని ముగింపు ఆ టికెట్ లోనే ఉంది. నా ప్రయాణాన్ని నేను ప్రారంభించాను కానీ నేను ప్రయాణం చేస్తున్నా ఈ ట్రైన్ నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్ళిపోతుందో తెలియదు. ఎందుకంటే ఆయనకు కొంచెం మతిమరుపు. ఆయనే ప్రముఖ శాస్త్రవేత్తల్లో అగ్రగణ్యునిగా పిలువబడుతున్నాడు, ఆల్బర్ట్ ఐన్స్టీన్. ఆయన చాలా సిద్ధాంతాలు ప్రతిపాదించారు. ఫోటో ఎలక్ట్రిక్ ఎఫెక్ట్ అనేటువంటి సిద్ధాంతం, బ్రౌనీ మోషన్, ఇలా చాలా చదువుకున్నటువంటి స్టూడెంట్స్ చాలా తెలుసు. చాలా సిద్ధాంతాలు ఆయన ప్రతిపాదించాడు. అయితే ఆయనకి విపరీతమైనటువంటి ఆ యొక్క మతిమరుపు. ఏదైనా ఒక విషయం ఆయన ఏదైనా చేస్తున్నానంటే దాన్ని మర్చిపోతాడు. ఒక్కొక్కసారి ఒక కాలుకి సాక్స్ వేసుకున్నాడు, ఒకసారి కాలుకి సాక్స్ ఉండేది కదట. ఒకసారి జోళ్ళు వేసుకున్నాడు, ఒకసారి వేసుకోకుండా నడిచి వెళ్ళిపోయేవాడట. ఆ రాసిన ఆ గమ్యాన్ని ఆయన గుర్తు పెట్టుకోవడం కూడా చాలా సమస్యగా మారిపోయింది.
ఆ టీసీతో అంటాడు, సార్ ఆ టికెట్ నాకు చాలా అవసరం, ఆ టికెట్ దొరకాలని చెప్పి వెతుకుతున్నానని చెప్తున్నాడు. చూడండి, ఒక వ్యక్తి భూమి మీద తన గమ్యాన్ని గుర్తెరగకపోతే, తను ఎక్కడికి ప్రయాణం చేస్తున్నాడో తెలియకపోతే ఆ ప్రయాణం వృధా అయిపోద్ది, వ్యర్థమైపోద్ది. ఈరోజు మనందరి ప్రయాణం భూమి నుండి పరలోకానికి. బైబిల్ గ్రంథంలో అపోస్తలుడైన పౌలు భక్తుడు పేతురు గారు అంటారు కదా, మనము భూమి మీద యాత్రికులము, పరదేశులమై ఉన్నాం. ఈరోజు యాత్ర మనం చేస్తున్నాం కదా, ఈ యాత్రలో ఏ రీతిగా ఉన్నాం అన్నదాన్ని పేతురు భక్తుడు రాస్తాడు. మొదటి పత్రిక 2వ అధ్యాయం 11వ వచనం. చివరి మాట నేను చెప్పి ముగిస్తాను. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 11వ వచనం, ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు గనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించమని చెప్తున్నాడు. మనము యాత్రికులము, పరదేశులమై ఉన్నాం. మనము ఈ భూమి మీద తాత్కాలికమైనటువంటి గెస్టులు, అతిథులం అంతే. అతిథిగా వచ్చి అతిథిగా వెళ్ళిపోవలసిన వారమై ఉన్నాం. కనుక ఈ భూమి మనకు శాశ్వతము కాదని బ్రతుకుతున్న మనమందరము కూడా దృష్టిలో పెట్టుకోవాలటండి. హెబ్రీయులకు రాసిన పత్రికలో 11వ అధ్యాయం 13వ వచనంలో అంటాడు కదా, వీరందరూ ఆ వాగ్దాన ఫలములు అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశములము యాత్రికుములై ఉన్నామని ఆ ఒప్పుకొనిరి అని లేఖనములు మనం చదువుతున్నాం. విశ్వాస వీరుల యొక్క జాబితా, వారి దేవునితో ఎంతగా మమేకమయ్యారు, ఎంతగా సహవాసం చేశారు అంటే కుటుంబాలు కాదనుకుని, పిల్లలు కాదనుకుని, వారి యొక్క వ్యక్తిగత జీవితాల్లో వారి అన్నింటినీ కూడా విడిచిపెట్టి దేవునికి దగ్గరగా జీవించినటువంటి విధానాలు వారికి ఉన్నాయి. అందుకే దేవుడు ఒక వ్యక్తిని ఆయన బ్రతుకుండగా తీసుకుని వెళ్ళిపోయాడట. హానోకు మరణము చూడకుండా దేవునితో వెళ్ళిపోయాడట. ఆలోచన చేయండి పిల్లలు, శరీరం అందున్న శరీరముతో లేకున్నా దేవునికి ఇష్టలుగా జీవించాలి. అటు సాక్ష్య జీవితం మన జీవితాల్లో మనం కలిగి జీవించినప్పుడు ప్రియులరా, భూమి మీద మన గమ్యం ఏంటో, మన గమనం ఏంటో అర్థమవుద్ది. కాబట్టి ఒక విద్యార్థి దశలో ఉన్నటువంటి విద్యార్థి తన ఎడ్యుకేషన్ పూర్తయిన తర్వాత ఉద్యోగం కొరకు ఎలా అయితే ఆయన పరుగులు పెడతాడో, ఆ ఉద్యోగాన్ని ఎలాగైతే సాధిస్తాడో, ఆ యొక్క గమ్యాన్ని ఎలా చేరుకుంటాడో, అలాగే ఈ భక్తి జీవితాన్ని జీవిస్తున్న మనం, ఈ శరీర సంబంధం కలిగిన మనం ఆత్మ సంబంధమైన మహిమా శరీరము దాల్చడం కొరకు, అది మన నిత్యమైన గమనం, మన గమ్యమదని ఎరిగి ప్రియులరా ఆ యొక్క సమయం కొరకు ఎదురు చూడాల్సిన వారమై ఉన్నట్లుగా లేఖనం చెబుతూ ఉంది. యెషయా భక్తులు ప్రవచించిన లేఖనాన్ని మనం చదివితే 43 ఏళ్ళు అంటాడు, నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామం పెట్టబడిన వారందరినీ తెప్పించుము, నేనే వారిని కలుగజేసి తిని, వారిని పుట్టించిన వాడను నేనే. మనం ఇక్కడి వారం కాదు, మన పరిస్థితి ఇక్కడ కాదండి.
భూమి మీద ఏదో తాత్కాలికంగా కొన్ని సంవత్సరాలు బ్రతికి ఈ భూమి మీద మేము పౌరులమని ఎలా చెప్పుకుంటున్నామో, మన అసలైన పౌరస్థితి పరలోకమందని భక్తుడు చెప్తా ఉంటాడు. మన పౌరస్థితి కొరకు, నిత్యత్వం కొరకు, శాశ్వతమైన రాజ్యం కొరకు, పునాదులు గల పట్టణము కొరకు మనం ఎదురు చూస్తూ ఎల్లప్పుడూ సంసిద్ధంగా ఉండడానికి ఇష్టపడదాం. ఈ ఉదయకాల సమయంలో పగలు మీ అందరికి జ్ఞాపకం చేస్తున్నాం ప్రియులరా. ఒకవేళ మీలో ఎవరికైనా ప్రభు యొక్క రక్షణ దూరంగా ఉంటే, మీ జీవితాల్లో దేవుని యొక్క సువార్త దూరంగా ఉంటే, దేవుని యొక్క మాట మీరు గైకొనకపోతే దయచేసి గైకొనండి. ఎందుకంటే భయంకర విపత్తులు మనం చూసాం ఈ సంవత్సర కాలం అంతా కూడా. ఏమండి, అహ్మదాబాద్ లో ఏరోప్లేన్ కూలిపోయింది, మీరు చూశారు. ఆ కూలిపోయిన ఆ ఏరోప్లేన్ను అందునటువంటి ఆ యొక్క మరణించిన వ్యక్తుల యొక్క సానుభూతి కొరకు ఒక వ్యాపారవేత్త ట్విట్టర్ లో ఒక ట్వీట్ చేశాడు. ఆయన, మానవుని జీవితం చాలా అల్పమైంది, వారి గడియలు, వారి గంటల సమయం చాలా లిమిటెడ్ అని చెప్పాడు ఆయన, పరిమితం అని చెప్పి ఆయన ట్వీట్ చేసి వారికి నా సానుభూతిని తెలియజేస్తానని చెప్పి ఆయన ట్వీట్ చేసిన 6 గంటల వ్యక్తి గుండెపోటుతో చనిపోయాడట. నువ్వు ఇంటిలో ఉన్న మరణం తప్పదు, వీధిలోనికి వెళ్ళిన మరణం తప్పదు, ప్రయాణించిన మరణం తప్పదు. మరణం మన జీవితాల్లో గ్యారంటీ. అయితే మరణించే ముందు మరో లోకం ఉందన్న విషయాన్ని గమనించండి. ఈ పగలు ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దేవుని ఎదుట మీ సాక్ష్య జీవితాన్ని కాపాడుకుంటూ పరిశుద్ధంగా జీవించి క్రీస్తు కొరకు బ్రతకాలని ఈ పగలు దేవుని సేవకునిగా నా విన్నపాన్ని వినవిస్తూ ఉన్నాను. దయచేసి వర్తమానాన్ని వింటున్నటువంటి నా యొక్క ప్రియ సహోదరులారా, కుటుంబీకులారా, అలాగే ఈ కుటుంబానికి ఆదరణ నిమిత్తమై, ఓదార్పు నిమిత్తమై మీ ప్రేమను వ్యక్తం చేయడానికి వచ్చిన స్నేహితులు, శ్రేయాభిలాషులు కూడా ఈ మాటలు తెలియజేస్తున్నారు. ఒకవేళ యేసుక్రీస్తుని మీరు తెలుసుకోకపోతే ఇదే రక్షణ దినం. ఈ యొక్క సందర్భాన్ని పురస్కరించుకుని మీ జీవితాల్లో క్రీస్తును ఆహ్వానించండి. ఆయన మీ జీవితాల్లో స్థిరమైన నిశ్చయతను కలుగజేస్తాడు. ఈ భూమి మీద ఆయన ఎవరిని కూడా అనాథులుగా విడిచిపెట్టడట. క్రీస్తు యొక్క సారూప్యంలోనికి మనం మారితే ఆయనతో పాటు జ్యేష్ఠుల సంఘములో మనం ఉంటాం. భక్తుడు అనేకమైన విషయాలు చెప్పాడైతే సమయం లేక నేను త్వరగా ముగిస్తూ ఉన్నాను. ప్రియుల, కుమారునితో సారూప్యం కలిగిన వారిగా, యేసు క్రీస్తుతో సారూప్యం కలిగిన వారిగా ఆయన స్థలాల్లో మనము కూడా ఉండులాగున ఆయన మన కొరకు స్థలాన్ని సిద్ధపరిచాడు. కాబట్టి మన గమ్యాన్ని మనం ఎరిగిన వారమైతే అక్కడ ఖచ్చితంగా వెళ్తామండి. ఈరోజు ఈ భూమి మీదకి మనం ఏదో ఒక 60-70 సంవత్సరాలు ఒక విహారయాత్రకు వచ్చినటువంటి యాత్రికులు మాత్రమే. కనుక ఇది మన దృష్టిలో పెట్టుకుని ఎంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి బ్రతుకులు మన బ్రతుకులను ఎరిగిన వారమై బ్రతుకుంటే రేపు దేవుని చిత్తమైతే ఇది చేతము అది చేతము అని చెప్పుకొని మన జీవితాన్ని దేవుని యొక్క హస్తాల్లో పెట్టుకుని ప్రియులరా మన జీవన యాత్ర కొనసాగిస్తే దేవుని చిత్తం నీ జీవితాల్లో ఉంటే ఆయన నీతో సేవ చేయించుకుంటాడు, నీతో పని చేయించుకుంటాడు. నీ కుటుంబానికి, నీ సమాజానికి, నీ యొక్క ప్రాంతానికి, నీ ఉన్నటువంటి ఆ పట్టణానికి, నీ ఉన్న గ్రామానికి ఒక ఏలికగా ప్రభు నేను చేయబోతున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కనుక ప్రతి వ్యక్తి పట్ల దేవునికి ఒక ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశాన్ని మన జీవితాల్లో కలిగి ఉంటే అదే మన స్థిరమైన గమ్యం. ఆ గమ్యం చేరడానికి మనం ప్రయత్నం చేద్దాం. దేవుడి అట్టి కృపా సమాధానం మనందరి జీవితాల్లో సమృద్ధిగా అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ ప్రార్థనలు ఏకీభించండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, మాకు అత్యంత ప్రేమ స్వరూపి, మా రక్షణకర్తవైన మా తండ్రి, మీకు వందనాలు ప్రభా. ఈ పగలు నాయనా సహోదరులు బాధ్యత గారిని బట్టి, ప్రభా వారి కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. ప్రభా వారిని స్మరించుకుంటూ, వారిని జ్ఞాపకం చేసుకుంటూ, వారితో కుటుంబానికి ఉన్న చిరకాల స్మృతులను సంఘముతో పరిచర్యతో ప్రభా వారికి జ్ఞాపకాలు మేము పంచుకుంటుండగా నీ కృపనిచ్చారు తండ్రి. ఈ స్థలమందు ప్రభా అయా కుటుంబం అంతా ఏకీభించినైనా వారు చేసినటువంటి పనులు జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా, అయా వారి సాక్ష్య జీవితాన్ని తలపోసుకుంటూ ఉండగా, వారి యథార్థమైన జీవితాన్ని తలపోసుకుంటూ ఉండగా, అయా ప్రభు వారు నీతో అంటుకట్టబడిన ఆ విధానాన్ని అయా జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా, మా జీవితాల్లో కూడా ప్రభా వారు ఒక ఆదర్శప్రాయంగా, ఒక మార్గదర్శిగా ప్రభా మా ఎదుట ఉంచిన విధానాన్ని బట్టి ప్రభా నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. అన్నాడు పౌలు భక్తుడు అన్నాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకొనుచున్నాను, నన్ను పోలి నడుచుకున్నట్టు మాట. అయ్యా మా ముందు తరాల వారికి తండ్రి ఒక వ్యక్తిని మాదిరిగా ఉంచారు అన్నప్పుడు, అయ్యా మేము కూడా ఒకవేళ మరణించే సమయం వస్తే అయ్యా మా సాక్ష్య జీవితాన్ని మేము కాపాడుకొని యథార్థంగా నీ ఎదుట జీవించి మా యవన కాలము నుండి, మా బాల్య దినముల నుండి మా సృష్టికర్త అయిన దేవుని వైపు తిరిగినట్లు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. ఈ కుటుంబానికి నిత్యమైన ఓదార్పు ఆదరణ కలిగించమని ప్రభా కూడి వచ్చిన ప్రియ సహోదరుని బంధుమిత్రులందరిని బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి వారి వ్యాపారాలు, వారి ఉద్యోగాలు, వారి పని వాటిలో నీ కృప మెండుగా సమృద్ధి ఇవ్వమని ప్రార్థిస్తున్నాను అయ్యా. అలాగే తండ్రి ఈ స్థలంలో కూడిన దైవజనులు బట్టి ప్రార్థిస్తున్నాను. వారికి వారి పరిచర్యలకు అయ్యా నీ కృప సహాయం దయచేయండి.
తండ్రి నాయన, ఈ స్థలానికి వచ్చిన సంఘాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను. వారిని కూడా ప్రభు స్థిరమైన విశ్వాసాన్ని, నమ్మకత్వాన్ని, యథార్థతను కలుగు చేయమని. అయా, ఒక గమ్యం మాకు మా జీవితాలు మీరు ఏర్పాటు చేశారు. నిన్ను చేరుకోవటమే మా గమ్యం. అయా, మేము మరిచిన వారమైనప్పుడు, అయా, మేము ఎక్కడి నుంచామో, ఎందుకు బ్రతుకుతున్నామో అన్నది తెలియనప్పుడు నీ కుమారుడైన క్రీస్తుని లోకానికి పంపి మా గమ్యము, మా గమనము తెలియజేసి భక్తుల ద్వారా ప్రభా అనేక సంగతులు నీ లేఖనాల్లో గ్రంథస్థం చేయించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ కార్యక్రమం అనంతరం జరుగుతున్న ప్రేమ విందులో నీ కృప అనుగ్రహించి ప్రభా, సమృద్ధిగా సంతృప్తిగా భుజించి ప్రభా, ఎటువంటి అడ్డంకులు అవంతరాలు లేకుండా సహాయం చేయమని, ఎటువంటి లోటుపాట్లు లేకుండా మీరే ఈ కార్యక్రమం ఇంకా ముందు తీసుకుని వెళ్ళమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, నీ కృపను బట్టి ప్రభు వాతావరణము చక్కగా ప్రభా సానుకూలంగా అయ్యా తండ్రి మీరు ఉంచిన విధానం బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. అయ్యా, కుటుంబానికి నైనా, బిడ్డలకు, మణిగారికి నైనా, అలాగే ప్రభా నాయనా వారి యొక్క కుమారులకు, వారి కోళ్ళ గారికి ప్రభా చక్కని ఆరోగ్యాలు, ఓదార్పున ప్రభా వారి ప్రయాణాల్లో వారి పని బాటలో నీ కృప మెండుగా అనుగ్రహించి నెమ్మదిని సమాధానము దయచేయమని, మీ సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నామం సంపూర్ణ విజయం. అపవాది క్రియలకు అనంత నాశనం కలుగునుగాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సన్నిధి కూడిన మనకు, సంఘమునకు, సకల పరిశుద్ధులకు సదాకాలము తోడైండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.